రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా రైతులందరికీ కూడా pm kisan పథకానికి సంబంధించి అప్డేట్ అయితే వచ్చేసింది. పిఎం కిసాన్కి సంబంధించిన నిధులు అయితే విడుదల కాబోతున్నాయన్నమాట. ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా pm kisan 20వ విడతలో భాగంగా నిధులైతే విడుదల చేయబోతూ ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే ఇప్పటివరకు 19 విడతలు అయితే జమ అయినాయి. ఇప్పుడు 20వ విడత కోసం నిధులైతే విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైతే అయింది. పిఎం కిసాన్లో భాగంగా దాదాపు 10 కోట్ల మంది రైతుల ఖాతాలకు డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉంటాయన్నమాట. అందులో భాగంగా ఇప్పుడు మనకి మే నెలలో మొదటి వారంలో పిఎం కిసాన్కి సంబంధించిన నిధులైతే విడుదల కాబోతున్నాయి. ఈ మే నెలలో ఈ నిధులైతే విడుదలైతే చేస్తున్నారన్నమాట. ప్రధాని మోడీ గారి చేతుల మీదుగా దీనికి సంబంధించిన రైతుల ఖాతాలకు నిధులైతే విడుదల చేయబోతున్నారు. వాస్తవంగా మనకి ఏప్రిల్లోనే విడుదల చేయాలి, కానీ కొంతవరకు ఆలస్యం అయితే అయిందన్నమాట ఈ పథకానికి సంబంధించి. ఏప్రిల్ నెలలో మనకి ఈ పథకం స్టార్ట్ చేశారంటే మళ్ళీ 4 నెలల తర్వాత అయితే మరో విడత అయితే వేయాలి. కానీ ఏప్రిల్ నెలలో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చూసుకుంటే దీన్ని పోస్ట్పోన్ చేసినట్టుగా తెలుస్తుంది. మే మొదటి వారంలో పిఎం కిసాన్కి సంబంధించి 20 విడత నిధులు వస్తాయని చెప్పేసి తాజాగా సమాచారం అయితే ఉందన్నమాట. సో ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా pm kisan పథకానికి సంబంధించి ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా ఇది ఒక తాజా సమాచారం అని చెప్పుకోవచ్చు. సో మే నెల మొదటి వారంలో పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అయితే రాబోతున్నాయన్నమాట. ఇలా పిఎం కిసాన్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ ప్రభుత్వం నుంచి వచ్చినా కూడా అందరికంటే ముందు మన ఛానల్ ద్వారా మీకు అందించడం అయితే జరుగుతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాయి.